ఆగు. చెప్పు.
పోలీసు ఉన్నతాధికారులకు అందరికీ నమస్కారము. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన శుక్రవారం రోజు చిట్టి డబ్బుల కోసం సాయంత్రం నాలుగు గంటలకు సాతాపురం గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ బైకు చిట్టి వసూల కోసం బైకు ఒక దగ్గర పెట్టి చిట్టి డబ్బుల కోసం వెళ్ళిండు. అక్కడ బైక్ యొక్క ప్లగ్లను కట్ చేసి ఏ విధంగా చంపాలని ఎదురు చూసుకుంటూ ఉన్నారు. ఎలా ఇక్కడ నుండి అక్కడ బయలుదేరుతుండగా రాత్రి ఎనిమిది గంటలకు మళ్ళీ తిరిగి వెళ్తుండగా ఈ గండ్రాపల్లి గ్రామానికి వస్తుండగా వస్తుండగా రాత్రి ఎనిమిది గంటలకు నా భర్తను మల్లేష్, చిక్కపల్లి మల్లేష్ను గిరి గిరి నరేషులు నరికి చంపడం జరిగింది. అదేవిధంగా గండ్రా గండ్రాపల్లికి అంటే అందరికీ తెలిసిన నాకు తొమ్మిది గంటలకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఏం ఏం కూరనే?
ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు చంపివేస్తే గంటలోపే నా నాకు తెలియకుండానే తీసుకుపోవడం జరిగింది. ఈ యొక్క బలము అనేది విలేజ్ యొక్క గ్రామ పెద్దల సహకారంతోనే జరిగింది. దీనికి ముఖ్య నాయకులు పొలిటికల్ లీడర్సు, కాంగ్రెస్ లీడర్సు, వాళ్ళ యొక్క సహకారం ఎక్కువగా ఉంది. వాళ్ళ యొక్క సహకారం ఉన్నందుకే నా భర్తను చంపడం జరిగింది. ఈ పార్టీ గెలవడం, కాంగ్రెస్ పార్టీ గెలిచినందువలనే ఇప్పుడు నా భర్త ప్రాణాలు తీయడం జరిగింది. ఇంకా రెండు నెలల కింద రెండు నెలల కింద వాళ్ళు మా ఇంటి మీదకి వచ్చి కొట్లాడి ఫోటోలు తీయడం, ఇంటి చుట్టూ తిరగడం, నా భర్త ఎక్కడ ఉంటే అక్కడ చుట్టుముట్టు తిరగడం, గుడి ముందు ఉంటే గుడి చుట్టూ తిరగడం, ఎక్కడ తిరిగితే అక్కడ తిరగడం జరిగింది. అక్కడ అదే తిరిగితే నా భర్త పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు. నాకు ప్రాణభయం ఉంది, నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పడం, కేసు పెట్టడం జరిగింది గిరేశ గిరి నరేసుల పైన. గిరి నరేసుల పైన కేసు పెడితే పోలీసులు పోలీసులు ఇన్ఫర్మేషన్తో వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇస్తే వెళ్ళడం జరిగింది. ఆ నరేష్ గిరులు వెళితే సర్పంచ్ యొక్క సహకారంతో సర్పంచ్ వాళ్ళని వెనుక వేసుకొని, గిరి నరేషులు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి ఆల్రెడీ నాలుగు కేసులు ఉన్నాయి, అయినా వాళ్ళను వెనక్కి మాట్లాడడం జరిగింది. చాలా మంచి వాళ్ళు, ఈసారి మీ దగ్గర రానియనని సంతకం కూడా పెట్టిండు ఆయన రెండేళ్ల కింద. ఆయన యొక్క ప్రమేయం చాలా ఉంది, ఆయననే ముఖ్య కారకుడు. నాకు ఏ విధంగా అయినా వీళ్ళను ఇంకా నాకు ముగ్గురు మీద నాకు ఇంకా ముగ్గురు మీద అనుమానం ఉంది.
వాళ్ళని తోలుకపోలేదు.
వాళ్ళు వాళ్ళని తీసుకుపోవడం లేదు, కఠిన చర్యలు తీసుకోవాలి అని అధికారులను.